వేదిక మీద ఉన్న మన చీరాల వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీ చారుగుళ్ళ గురుప్రసాద్ గారికి, అలానే ట్రెజరర్ రంది నారాయణమూర్తి గారికి, తర్వాత మన వాకింగ్ మిత్రుడు ఎన్విఎస్ఎల్ ఎస్జీఆర్ ఆర్యవైశ్య కళ్యాణ మండపం అధ్యక్షుడు చేబ్రోలు బాబాజీరావు గారికి, అలానే మన నాలుగో తారీఖు పెళ్లి రోజు జరుపుకున్న మన మద్దు వెంకట సుబ్బారావు గారు మూడవసారి కౌన్సిలర్గా, మూడు సార్లు కౌన్సిలర్గా చేశారు. అలానే మన లయన్స్ క్లబ్లో ఉన్నారు. ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు. ఆయన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నాలుగో తారీఖు పెళ్లి రోజు అయితే రామాపురం బీచ్లో సముద్ర స్నానాలు చేయించి అక్కడ కోదండ రామాలయంలో బ్రేక్ఫాస్ట్ చేసుకునే అలవాటు. అయితే ఈ సంవత్సరం తుఫాను వల్ల బీచ్ పరిస్థితి బాగలేదు. బీచ్ మొన్నటి వరకు మూసి చేసి నిన్న ఓపెన్ చేశారు. అయినా కూడా గుంటలు అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు స్నానానికి వెళ్తే ఏదైనా జరిగితే మన వాకర్స్ అసోసియేషన్ చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈ కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. దీనికి అందులో అదిగాక మన గుంటూరు నుంచి మరి డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వారు విచ్చేసి ఉన్నారు కాబట్టి రామాపురంలో మరి మనం అక్కడ బ్రేక్ఫాస్ట్ పెడితే బాగుండదనే ఉద్దేశంతో కూడా కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మనం వాకర్స్ అసోసియేషన్ అనేది మన గుర్రం బద్రీనాథ్ గారి ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిదిలో walkers association Chirala N R and P M high school grounds లో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు కంటిన్యూగా అమరా వీరాంజనేయులు గారు ప్రెసిడెంట్గా ఉంటే నేను సెక్రటరీగా కొనసాగడం జరిగింది. మనం వచ్చేసరికి వాకర్స్ ఇంటర్నేషనల్లో నవంబర్ ఇరవయో తారీఖు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో అప్పుడు వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు వాళ్ళు చీరాలు వచ్చి మనకు చార్టర్ ఇచ్చి మనల్ని వాకర్స్ ఇంటర్నేషనల్లో చేర్చడం జరిగింది. ఆ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కూడా అమరా వీరాంజనేయులు గారు ప్రెసిడెంట్గా కొనసాగారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి వీరాంజనేయులు గారిని కంటిన్యూ కమ్మంటే నేను ఉండను అని చెప్పేసరికి ఆ బాధ్యతలు నేను టేకప్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంటే నూట ఎనభై ఆరు మంది సభ్యులు ఉన్నారు. ఈ సంవత్సరం వచ్చేసరికి రెండు వందల పంతొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. పోయిన సంవత్సరం మన అసోసియేషన్ తరఫున అరవై ఎనిమిది సేవా కార్యక్రమాలు చేశాం. ఇరవై ఏడు ఎంజిఎఫ్లు మరి మాజీ గవర్నరు పలగాటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మన అసోసియేషన్కి ఎనిమిది అవార్డులు ఇచ్చారు. తర్వాత మరి ఎంజేఎఫ్ చేర్చినందుకు పెద్ద కప్పు కూడా మనకి ఇవ్వటం జరిగింది. అయితే ఈ సంవత్సరం మనం డెబ్బై ఐదు కార్యక్రమాలు చేసాం. పోయిన సంవత్సరం సమ్మర్లో మజ్జిగ ముప్పై రెండు రోజులు పెడితే ఈ సంవత్సరం సమ్మర్లో యాభై రోజులు మజ్జిగ పెట్టాం. రోజు మూడు వేల రూపాయల ఖర్చుతో దాదాపు రెండు వందల ఎనభై లీటర్ల పీపాలో మనం మజ్జిగ కలిపి మరి మండు టెండర్ సైతం లెక్క చేయకుండా మరి గాడ్స్ హై స్కూల్ సెంటర్ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు దగ్గర మరి మనం మజ్జిగ క్యాంపు నిర్వహించాం. ప్రతిరోజు ఫోటోలు నేను గవర్నర్ గారికి, చెలికాని సీతారామయ్య గారికి, నేతాజీ సుబ్బారెడ్డి గారికి, తర్వాత మన గవర్నర్ మాజీ గవర్నర్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రతిరోజు ఫోటోలు పంపేవాడిని. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అని యాభై రోజులు కంటిన్యూ చేసాం. ఓపెనింగ్ కి సిఐ వన్ టౌన్ సిఐ గారిని పిలిచాం, సుబ్బారావు గారిని. ముప్పై రోజు వచ్చేసరికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ కౌతవరపు జనార్దన్ గారిని పిలిచాం. యాభై రోజు ముగింపు వచ్చేసరికి మన వాకింగ్ మిత్రుడు మన భయ్య మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ యాభై రోజు మా అన్నయ్య ముగింపు కార్యక్రమానికి వారిని పిలిచి మనం ఆ రోజు కార్యక్రమం ముగించాం. దానికి మనం లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలానే ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్ గ్రౌండ్ లో సరస్వతీదేవి విగ్రహం పూర్వ విద్యార్థులు దాన్ని నిర్మిస్తే అది వాళ్ళు పైన షెల్టర్ ఏర్పాటు చేయలేదు. ఎండకెండి వానకు తడుస్తుంటే మరి మన దోగుపర్తి వెంకట సురేష్ గారు మన జాలీవాకరు వారు వచ్చి చూసి విగ్రహం పగుళ్ళిచ్చింది, ఎండకెండి వానకు తడిసి పాడైపోతుంది అనేసరికి అప్పటికప్పుడు మన వాకింగ్ మిత్రులు ఎనభై వేల రూపాయలు విరాళాలు వసూలు చేసి మరి మంచి మండపం నిర్మించడం జరిగింది. అది కొన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది. అలానే ఎన్ఆర్ఎన్పిఎం హై స్కూల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకానికి స్టీల్ ప్లేట్లు గత ఎండాకాలంలో ఆ ప్లేట్లన్నీ దొంగల్లోకి వెళ్ళిపోయారట. మనల్ని హెడ్ మాస్టర్ గారు అడిగితే మూడు వందల స్టీల్ ప్లేట్లు కూడా ఆ స్కూల్కి మనం ఇవ్వటం జరిగింది.